V nine NEWSకి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. పెద్ద పెద్ద షాపింగ్ మాల్ రావడంతో టైలరింగ్ పని పూర్తిగా నిర్వహం అవడంతో టైలర్స్ రోడ్డున పడ్డారు. ప్రభుత్వం ఆదుకోవాలని, నలభై ఐదు సంవత్సరాల వా- వారికి పింఛని ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
అటు ఫోటోగ్రాఫర్కి వచ్చేస్తారు.
గడ్డం గంగరాజు, ఏపీ టైలర్స్ సొసైటీల పరిరక్షణ కమిటీ ఆ, రాష్ట్ర కమిటీలో ఒక సభ్యుడిగా ఉన్నాను. నేను ఆల్రెడీ సొసైటీ మీద మేము ఆల్రెడీ ప్రతి జిల్లా ఏడీలకి లెటర్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మేము గంటా శ్రీనివాసరావు గారికి ఇచ్చాము. అలాగే గంటా శ్రీనివాసరావు గారికి అండ్ వంశీకృష్ణ గారికి, వెలగపూడి గారికి అందరికీ లెటర్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, ఇస్తున్నాం కూడా ఆల్రెడీ. ప్రస్తుతం ఇప్పుడు మాకు సొసైటీలు పునరుద్ధరించాలని చెప్పి కోరుతున్నాము. దాని మీద గవర్నమెంట్ కూడా పునరాలోచనలో ఉంది. ఇక దాని మీద ఏమీ తీసుకోలేదు నిర్ణయం. మేము అడిగింది ఏమీ లేదు. ఆ సొసైటీలు మాకు పునరుద్ధరించి, మేము కట్టిన డీడీలు మళ్ళీ గవర్నమెంట్ తీసుకొని, ఈ సొసైటీలు పునరుద్ధరించి, దాని ద్వారా మాకు రావాల్సిన రాయితీలు ఇస్తారని చెప్పి గవర్నమెంట్ కోరుతుంది. వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది మంత్రులకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మా చేనేత జౌళి శాఖ మినిస్టర్
పత్రికా సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మేము విశాఖ జిల్లా టైలర్స్ అసోసియేషన్ మాది. ప్రస్తుతం రెడీమేడ్ వస్త్రాలు ఆన్లైన్ విధానంలో అందుబాటులోకి వచ్చిన కారణంగా మరి టైలరింగ్ వృత్తికి పూర్తిగా ఆదరణ తగ్గిపోయింది. షాపులు నడపడం కూడా చాలా కష్టతరం అవుతూ ఉంది. మరి టైలర్ల జీవితాలు చాలా దుర్భరంగా నడుస్తూ ఉన్నాయి. గతంలో ఎంతో వైభవంగా మా వృత్తి ఉండేది. అందరం కూడా ఆర్థికంగా ఎంతో హ్యాపీగా సంతోషంగా జీవితాలు గడిపేవాళ్ళం. మరి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రెడీమేడ్ వచ్చిన తర్వాత పూర్తిగా మరి నిర్వీర్యం అయిపోయినటువంటి వ్యవస్థ మాది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం టైలర్లకి ఆదుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో ఈ టైలరింగ్ వృత్తి కనుమరుగయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి టైలర్లకు యాభై ఏళ్ళు నిండినటువంటి వృత్తిదారులందరికీ కూడా పింఛన్లు మంజూరు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే టైలరింగ్ షాపులకి నూట యాభై యూనిట్లు ఉచితంగా విద్యుత్తు అందించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అట్లాగే ఈ రోజు ఈ రోజు ఏదైతే టెక్నాలజీ పెరిగిందో టెక్నాలజీకి అనుగుణంగా మరి మేము డ్రెస్సులు కుట్టుకునే విధంగా ఆధునిక కుట్టు మిషన్లు.
మాకు ప్రభుత్వం సబ్సిడీ మీద అందించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే యూనిఫామ్స్ స్కూల్ విద్యార్థులకు కానీ అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ యూనిఫామ్స్ అందిస్తూ ఉన్నారో ఆ యూనిఫామ్స్ కూడా స్థానికంగా ఉన్నటువంటి టైలర్స్ ద్వారా కుట్టించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఆ రకంగా చేసినప్పుడు మాకు కూడా సంపూర్ణంగా పని ఉంటుంది, మూడు పూట్ల మాకు భోజనం దొరుకుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యూనిఫామ్స్ని కూడా స్థానిక టైలర్ ద్వారా కుట్టించాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అట్లాగే మాకు ఈ టైలర్లకు సామాజిక భవనాలు స్థలాలు కేటాయించి ఆ భవనాలకు కూడా మాకు నిర్మాణాలు చేయాలని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.
నేను విశాఖ నేను Ravindra tailor state committee legal అడ్వైజర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా విశాఖ టైలర్ అసోసియేషన్ కూడా లీగల్ అడ్వైజర్గా ఉన్నాను.
సెకండ్ సెకండ్
ఈరోజు టైలర్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదే కాకుండా ఈరోజు మంత్రివర్గ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఏ నారాయణ, నారాయణ అయిపోయింది, వెళ్ళిపోయారు కూడా, వెళ్ళిపోయారు కూడా,
కారణం ఏమిటంటే ప్రతి టైలర్ కూడా నూట యాభై యూనిట్లు కరెంట్ ఫ్రీగా ఇవ్వాలని, బడుగు బలహీన వర్గాల టైలర్స్ అందరికీ కూడా హౌస్లు కూడా ఇవ్వాలి.
వెళ్ళిపోయారు మరి, వెళ్ళిపోయారు.
ఈ ఈ సంఘంలో ఏంటంటే మా వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా చేస్తున్నానండి. అయితే ఇప్పుడు ఈ నాయకులందరూ కూడా కలుసుకొని మా సాధక బాధకాలు చెప్పుకొని వాళ్ళకి వినతిపత్రాలు ఇవ్వడానికి వచ్చాను సార్. ఈ కార్యక్రమంలోనే ఇలాగ సార్ని కలిసి చేస్తున్నాను సార్. అది.